Hi friends, welcome to my channel story book by Aradhya. Pallavi Varun ఇద్దరూ కలిసి మురళి ఇంటికి వెళ్ళారు. విషయం ఏంటో వినకుండానే ఇద్దరినీ బయటకు గెంటేశాడు మురళి. ఆ తర్వాత విషయం తెలుసుకున్న మురళి కూడా వాళ్లకు సమాచారం అందేలా చేశాడు. ఆస్తి ట్రస్టుకు వ్రాయబోతున్నట్టుగా పూర్తిగా కన్ఫర్మ్ చేసేశాడు. తర్వాత వరుణ్ ఇంకా అతని తల్లిదండ్రుల మాటలతో ఎటూ తేల్చుకోలేని పల్లవి ఆస్తి కోసం తండ్రి మీద కోర్టులో కేసు వేసింది. నోటీసులు అందుకున్న దగ్గర నుండి కుదురు లేదు మురళీ శారదలకి. అంతవరకు ఎక్కడో ఒక మూలన ఉన్న కూతురు అన్న ఆలోచన కూడా చచ్చిపోయింది ఆ క్షణం ఇద్దరిలోనూ. అయితే మరో రెండు రోజుల్లో కోర్టులో హాజరు కావాలి. అక్కడ కూతురుతో వాదన పడాలి. అదే ఇద్దరి మనసులను కలిచివేస్తోంది. మురళి అయితే ఖచ్చితమైన నిర్ణయంతో ఉన్నాడు. ఇంతవరకు వచ్చాక ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గకూడదని. శారద మాత్రం దానికి కావాల్సిందేదో దాని ముఖాన పడేస్తే గొడవ వదిలిపోద్ది కదా అని అనుకుంటుంది ప్రస్తుతం. ఆ రోజు ఉదయం కోర్టుకు అందరూ హాజరయ్యారు. మురళీ దంపతులు, పల్లవి దంపతులు చెరోవైపు నిలబడి ఉన్నారు. ఇంకో నలుగురు లాయర్లు, తర్వాత కేసు కోసం వచ్చిన కొంతమంది, ఇంకా వరుణ్ కుటుంబం, మురళి కుటుంబ సభ్యులు, ఇద్దరు ముగ్గురు స్నేహితులు అక్కడ హాల్లోనే ఉన్నారు. జడ్జి రాగానే వీళ్ళ విచారణ ప్రారంభమైంది. ముందుగా పల్లవి తరపు లాయర్ మాట్లాడడం మొదలెట్టి జరిగిన విషయం, జరుగుతున్న విషయం అంతా చెప్పి తన క్లయింట్కి న్యాయం చేయమంటూ జడ్జిని కోరాడు. జడ్జి ఆశ్చర్యంగా చూశాడు వాళ్ళ వైపు. ప్రేమ పెళ్లి చేసుకుందని కూతురిని వద్దనుకున్న తల్లిదండ్రులు, ఆస్తి కోసం తండ్రి మీద కేసు వేసిన కూతురు. కూతురు తరపు వాదన విన్న జడ్జి తండ్రి తరపున కూడా వినాలని ఆసక్తిగా చూస్తున్నాడు. సార్, నా క్లయింట్ తన బాధను మీకు నేరుగా వినిపించాలనుకుంటున్నారు అని లాయర్ అనడంతో జడ్జి అనుమతి ఇచ్చాడు చెప్పమని. సార్, ఆ లాయర్ గారు చెప్పిన దాని ప్రకారం మీకు నా పరిస్థితి అంతా అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. మమ్మల్ని కాదని తను ప్రేమించిన వాడే ముఖ్యమని ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోయింది. కానీ ఏ రోజైతే అలా వెళ్ళిందో ఆ రోజే నాకు పిల్లలు లేరని ఒక స్థిర నిర్ణయానికి వచ్చేశాను. ఇక ఇంతకాలం నేను సంపాదించినది అంతా కూడా నాకు అవసరానికి మించి ఉంది. అందుకే అది పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఒక ట్రస్టుకు చెందాలనే నిర్ణయం తీసుకొని ఒక వీలు రాయించాను. కానీ ఇంతలో ఇదిగో మేము అక్కర్లేదు కానీ మా ఆస్తి కావాలని తను కోర్టు వరకు మమ్మల్ని తీసుకువచ్చింది. అసలు పిల్లలే లేరు అనుకున్న నాకు కష్టపడి నేను సంపాదించుకున్న నా ఆస్తిని ఏ విధంగానైనా ఉపయోగించుకునే హక్కు ఉందనే భావిస్తున్నాను అని అన్నారు మురళి. అసలు పిల్లలే లేరు అని ఎలా అనుకుంటారు మీరు? ఈమె మీకు పుట్టిన కూతురే కదా అని అడిగాడు పల్లవి తరపు లాయర్ రాజారావు.
అది ఒకప్పటి మాట సార్. నాకున్న ఒక్క కూతురు మూడేళ్ల క్రితమే చనిపోయింది అన్నాడు మురళి. ఆశ్చర్యంగా చూసింది పల్లవి ఆ మాటలకి తండ్రి వైపు. తనంటే ఎంత ప్రేమ కురిపించే నాన్న, చిన్న గాయమైతేనే కళ్ళనీళ్లు పెట్టుకునే నాన్న బ్రతికున్న కూతురిని చనిపోయిందని అంటున్నారు అని ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. మీ అమ్మాయి ఎలా చనిపోయింది సార్? మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా? అంటే డెత్ సర్టిఫికేట్ లాంటివి. మరో విషయం సార్, బ్రతుకున్న మనిషిని మీ వ్యక్తిగత కారణాల వల్ల చనిపోయింది అనడం నేరం అని చెప్పాడు రాజారావు. సార్, మా కూతురు బతికే ఉండి ఉంటే మమ్మల్ని కాదని వదిలిపోయేది కాదు. తన మీద మేము పెంచుకున్న ఆశలు, చూపించిన ప్రేమ వీటన్నిటినీ కాదని పోయేది కాదు అన్నాడు మురళి. అంటే కేవలం మీ మాట వినలేదని, మీరు కాదన్న పెళ్లి చేసుకుందని మీ అంతటా మీరు మీ అమ్మాయి చనిపోయిందని అంటున్నారు, అంతేనా అన్నాడు రాజారావు. మురళి ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయాడు. అమ్మ మీరు చెప్పండి, లోకంలో తల్లి మనసును మించింది లేదనే అంటారు. మీకెప్పుడు అనిపించలేదా మీ అమ్మాయిని కలవాలని, చూడాలని, మనవరాలను ఎత్తుకోవాలని అని శారదను అడిగాడు రాజారావు. లేదనుకున్న కూతురు మీద ఏ తల్లికి అలాంటి ఆశలు ఉండవు సార్ అంది శారద. ఈ తల్లిదండ్రులిద్దరూ కూడా తమ బిడ్డ తాము కాదన్న పెళ్లి చేసుకుందన్న ఒకే ఒక్క కారణంతో ఆమెను వద్దనుకున్నారు. నిజానికి ఇలాంటి సందర్భాలలో ఎవరైనా ఒకటి లేదా రెండేళ్ళు మహా అయితే పిల్లలు పుట్టే వరకు కొంచెం ఎడంగా ఉన్న తర్వాత కలిసిపోవడం సహజం. కానీ వీళ్ళు కాస్త మొండిగా తమ పట్టుదలకు పోయి పూర్తిగా కూతురిని వదిలేసుకున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. అదీ కాక నా క్లయింట్ చేసింది పెద్ద నేరమేమీ కాదు. కేవలం తను ప్రేమించిన వారిని పెళ్లి చేసుకుందామని ఒకే ఒక్క కారణంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. వాస్తవానికి ఇది వాళ్ళ పరువుకి సంబంధించిన సమస్య. ఇదే సాకుతో వాళ్లకున్న ఆస్తిని వాళ్ళు ఎవరికో దానం ఇచ్చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కన్నవాళ్ళలా కాకుండా వీళ్ళు ప్రవర్తిస్తున్న తీరు చాలా దారుణం. అయితే నిజానికి నా క్లయింట్ ఎన్నోసార్లు గతంలో వీళ్ళను కలిసి క్షమాపణ అడిగి మళ్ళీ కలవాలని ప్రయత్నించినా వీళ్ళు దానికి సహకరించలేదు. కనీసం ఆమె మొహం చూడడానికి కూడా ఇష్టపడలేదు. నా క్లయింట్కు ఆర్థిక ఇబ్బందులున్న మాట నిజమే. అయితే కేవలం తన తండ్రి ఆస్తి కోసం మాత్రమే కాకుండా కనీసం ఇలాగైనా వాళ్ళను కలిసే అవకాశం ఉంటుందేమోనన్న ఆశతో ఇలా కేసు వేసింది. తల్లిదండ్రులు ఎంత వద్దనుకున్నా వాళ్ళ సంపాదన పిల్లలకు ఇవ్వడం వాళ్ళ హక్కు.
తండ్రి ఆస్తి మీద పిల్లలకే హక్కు లేదంటే ఎలా సార్? పిల్లల భవిష్యత్తు నిర్మాణం తల్లిదండ్రుల చేతుల్లోనే ఉందన్నది వాస్తవం. ఇప్పుడు వాళ్ళు ఇవ్వకపోయినా వాళ్ళ తదనంతరమైన వాళ్ళ ఆస్తికి ఈమె హక్కుదారు కావాల్సి ఉంది అన్నారు పల్లవి తరపు లాయర్. లాయర్ గారు, మీకు అడ్డొస్తున్నాను అనుకోకపోతే నాదో చిన్న విన్నపం అని అడిగాడు మురళి లాయర్ రాజారావుని. చెప్పండి అన్నాడు లాయర్. కసాయి వాళ్ళమా మేము? అవును సార్, నిజమే, మా కూతురు చనిపోలేదు. అదిగో మా ఎదురుగా ఉందిగా, అది మా కూతురే. అయితే భౌతికంగానే కానీ మానసికంగా మాకదెప్పుడో చచ్చిపోయింది. అలా అనడం నేరమా సార్? ఎందుకు నేరం? తొమ్మిది నెలలు మోసి కన్నది నా భార్య. నేను గుండెల మీద వేసుకొని పెంచాను సార్. ఇది పుట్టాక ఇక మాకు పిల్లలు కలిగే అవకాశం లేదు అన్నారు. పర్లేదు, ఒక ఆడపిల్ల చాలు మా ఇంటికి మహాలక్ష్మి అని పెంచుకున్నాం. తను ఏదడిగినా కాదనకుండా క్షణాల్లో తన కాళ్ళ దగ్గర ఉంచేవాడిని సార్. తను నవ్వితే నవ్వాను, తను ఏడిస్తే ఏడ్చాను, తనకేమైనా అయితే విలవిలలాడిపోయాను. ఇలా ఒకటి అని చెప్పలేను. నిజానికి పెళ్లి చేసుకొని ఎక్కడ అత్తారింటికి వెళ్ళిపోతుందో అని మంచి కుర్రాడిని చూసి ఇల్లరికం తెచ్చుకోవాలి అని కూడా అనుకున్నాను సార్. ఇన్ని చేసిన నాకు నా కూతురు భవిష్యత్తు మీద ఆశ ఉండదా? మంచివాడికి, తనని ప్రేమించేవాడికి ఇచ్చి చేయాలని నేను మాత్రం అనుకోనా? నిజమే సార్, నా కూతురు ప్రేమించింది అని తెలిసినప్పుడు కంగారు పడ్డాను. వాడెవడో, ఎలాంటివాడో, నిజంగానే ప్రేమించాడా లేక నా ఆస్తి చూసి ప్రేమించాడా, నటించాడా, ఎలా తెలుస్తుంది నాకు? అయినా కూడా సరే ప్రేమించాను అంటుంది, వాడితో జీవితం బాగుంటుంది అంటుంది. సరే, దాని సంతోషం కంటే కావాల్సిందేముంది అనుకున్నా. అలా మాట్లాడుతూ ఉంటే మురళి కళ్ళల్లో నీళ్లు. అందరూ అతడినే చూస్తున్నారు. కుటుంబ వ్యవస్థ అనేది మనకొకటి ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే వయసుతో సంబంధం లేకుండా పెద్ద చిన్న ఆలోచించుకొని కానీ ఒక నిర్ణయానికి రాము. పిల్లలను ఏ స్కూల్లో చదివించాలి, ఎలా పెంచాలి, వాళ్ళ భవిష్యత్తు కోసం ఏం చేయాలి అని మనకు తోచింది కదా అని చేసుకుంటూ పోము సార్. పలానా వాళ్ళ పిల్లలు అక్కడ చదువుతున్నారు, మన పిల్లలకు అక్కడైతే వాళ్ళకి తోడుగా ఉంటారని, లేదా అక్కడ వాళ్ళు బాగా చదువుతారని ఆలోచిస్తాం. సొంత ఇల్లు కట్టాలని అనుకున్నప్పుడు స్థలం ఎక్కడ కొనాలి, ఆ ప్రాంతం ఎలా ఉంటుంది, చుట్టూ ఎలాంటి జనాలుంటారు, ఇంకా ఇంజనీర్ ఎవరైతే బాగుంటారు, ఇలా ఒకటి రెండు కాదు సార్, ఎన్నో విషయాలకు మన కుటుంబం మీద, స్నేహితుల మీద ఆధారపడి వెళుతుంటాం. మరి అలాంటిది మన కడుపున పుట్టి మన జన్మకి సార్థకతను తెచ్చి అల్లారుముద్దుగా పెంచుకున్న మన పిల్లలకి కొత్త జీవితాన్ని ఇస్తున్నప్పుడు ఎన్ని రకాలుగా ఆలోచన చేస్తాం సార్. మా ఇంట్లో పిల్ల ఉంది, మీ ఇంట్లో పిల్లాడున్నాడు, ఇద్దరికీ ముడిపెట్టేద్దాము అనే వాళ్ళని ఎవరైనా చూ ఎక్కడైనా చూసారా సార్? ఇక్కడ నాకున్నది కూతురు కాబట్టి నా తరపున మాట్లాడతాం.
పిల్లకు పెళ్లి చేసి పంపాలంటే అబ్బాయి ఎవరు, ఏం చేస్తాడు, అతడి ఆదాయం, గుణగణాలేంటి, ఇంకా అత్తమామలు ఎలాంటి వారు, తోబుట్టువులున్నారా, కుటుంబ చరిత్ర ఏంటి, ఒకటి కాదు సార్ ఎన్నో చూసుకుంటాం. ఇంకా విచిత్రం ఏంటంటే అబ్బాయిలకి పెళ్లి చేసే తల్లిదండ్రులు కూడా ఇలానే ఎన్నో ఆలోచిస్తారు. ఎందుకు సార్ ఇదంతా? మా పిల్లల క్షేమం కోసం కాదా? లేక మాకు మతి లేక ఇదంతా చేస్తామా? తల్లిదండ్రులు జీవితంలో పిల్లలకి చేసే అతిపెద్ద వేడుక పెళ్ళే సార్. అది తమ చేతుల మీద జరగాలి అనుకోవడం నేరమా? అయినా పర్లేదు చేద్దామని అనుకున్నాను సార్. ఇదిగో ఈ సొసైటీలో ఉన్న జనాలు అడ్డు చెప్పారు. ఎలా చేస్తావురా వేరే వాళ్ళకి నీ పిల్లని, నీ కూతురిని కంట్రోల్ చేయడం చేత కాదా? మనకంటూ ఒక పద్ధతి అంటూ ఉంది కదా, రేపు సమాజంలో మన గౌరవం ఏం కావాలి అని నా చుట్టూ ఉన్న నలుగురు నన్ను అడిగేసరికి నిజంగానే నేను తప్పు చేస్తున్నానేమో అన్న భావం అప్పుడు కలిగింది సార్. అందుకే నా కూతురు ప్రేమకు నేను అడ్డుపడ్డాను. నా కూతురు వచ్చి నేను ఒకడిని ప్రేమించాను నాన్న అని చెబితే ఎగిరి గంతేసి వెళ్ళమ్మా వాడిని తీసుకొచ్చేసే పెళ్లి చేసేస్తాను చెప్పాలా? వాడేంటో, కుటుంబ పరిస్థితులేంటో, రేపటి రోజున నా కూతురు భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఏమీ ఆలోచించక్కర్లేదా? అమ్మాయి లేదా అబ్బాయికి పెళ్లి చేయాలనుకున్నప్పుడు ఒకరిని చూసి వెంటనే సరే అనం కదా సార్. ఇది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి, ఇలా ఎన్నైనా చూస్తాం. సరైనది అనుకున్నాక కానీ సరే అని అంటాం సార్. ఈ విషయంలో నేనైతే మీరైనా ఎవరైనా ఒక్కటే. ప్రేమ పెళ్ళిళ్లకు నేనేమీ వ్యతిరేకం కాదు. కాకపోతే అక్కడ కూడా నేను తండ్రిలానే ఆలోచిస్తాను. ప్రేమించింది అని చేసేయలేను. నా కూతురు నాకు తన ప్రేమ విషయం చెప్పిన నాడు అప్పుడు కూడా నేను అన్ని వివరాలు తెలుసుకున్నాకనే కుదరదని అన్నాను. అది నా కూతురికి తెలుసు. అయినా తను వాడే కావాలని వెళ్ళిపోయింది. అలాగని తనేమీ ఇప్పుడు ఇబ్బందులు పడటం లేదు. కాకపోతే తన మీద నాకున్న ప్రేమకి తను ఎలా ఉండాలని నేను అనుకున్నానో అలా మాత్రం లేదు. అంతే. ఎంతసేపు పిల్లలు ప్రేమించారు, పెద్దవాళ్ళు అడ్డుపడుతున్నారు అనడమే తప్ప ఆ పిల్లల మీద పిచ్చిగా ఈ తల్లిదండ్రులు పెంచుకున్న ప్రేమ ఎవరికీ కనపడదు సార్ అని బోరుమన్నాడు మురళి. మిగతా కథను పార్ట్ త్రీలో చూద్దాం.